Praise the Lord. Shalom. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మరొక రోజు నాతో కలిసి దేవుని వాక్యాన్ని వినుటకు వచ్చినటువంటి మీ అందరికీ మన ప్రభు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి కృపయు సమాధానము దీవెనలు మీకును మీ కుటుంబమునకు లభించునుగాక. ప్రియమైన దేవుని జనులారా, మనము దేవుని వాక్యములో చూసినప్పుడు మనల్ని కాపాడుటకు దేవుడు తన దూతలకి ఆజ్ఞాపించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది విన్నప్పుడు మనకి చాలా సంతోషం కలుగుతుంది. కానీ ఈరోజు దేవుడు అది చేయడానికి ముందు ఒక మాటని మనకు సెలవిస్తున్నాడు. అదేమనగా, మనం కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 7వ వచనము చూసినప్పుడు, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. Praise the Lord. నిజమే, దేవుని వాక్యం అబద్ధము కాదు. దేవుడు మనకి మాటిస్తే ఆ మాట చొప్పున ఆయన నడుచుకుంటూ ఉంటాడు. ఇక్కడ చూసినప్పుడు ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. అది నిజమే, ఆయన దూత మనకి కావలుండి మనల్ని రక్షించగలడు. కానీ ఎవరిని రక్షించగలడు, ఎలా రక్షించగలడు అనగా, మొదట్లో మనం చూసినప్పుడు ఎవరైతే యెహోవా యందు భయభక్తులు గల వారై ఉంటారో వాళ్ళ చుట్టూ దేవుడు తన దూతలకి ఆజ్ఞాపించి ఆయన సహాయం చేస్తాడు. చాలామంది ఏంటంటే ఈ మాట చెప్పరు కానీ, దేవునితో భయభక్తులుగా ఉండాలని చెప్పి చెప్పరు కానీ, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, వెళ్ళు, ఇదిగో నా బిడ్డ వెళ్తున్నది, నా కుమారుడు వెళ్తున్నాడు, నువ్వు వెళ్ళుము, నువ్వు సహాయం చేయము అని. మీరును నేనును ప్రార్థించలేదు, దేవుని వాక్యముని వినలేదు అంటే దేవుని కృప మనకి లభించదు కదా. చాలామంది ఇక్కడున్న వాళ్ళు కాదు కానీ చాలామంది ఏమంటున్నారంటే, మనము దేవుని పిల్లలు కదా, బాప్తీసం పొందాము, మరి వాక్యం చదువుతున్నాం, వింటున్నాం, ఇంకా మరేంటి, మనం అలాగే దేవునితో కలిసి మెలిసి వెళ్తూ ఉంటే చాలు, అంటే దేవునితో ఎలాగే వెళ్తుంటే చాలు అని. ప్రియమైన వల్ల దేవుని వాక్యం సెలవిచ్చేదేమనగా, మనము దేవుని యందు భయభక్తులు గల వారిగా ఉంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు. మరి వేరే ఒక వర్షన్లో ఒక వాక్యము నేను చదివాను, ఇది మన చదువుతున్నటువంటి వాక్యాల్లో లేదు కానీ కీర్తనల గ్రంథం 34:17లో నేను చూసినప్పుడు అక్కడ ఇలా రాయబడింది, ప్రార్థించండి, యెహోవా మీ ప్రార్థన వింటాడు, ఆయన మిమ్మల్ని మీ కష్టాల నుండి విడిపించి రక్షిస్తాడు అని చెప్పి అక్కడ రాయబడింది. ప్రార్థించండి. ఒకవేళ మనము వేరే ఒక వర్షన్లో మనం ఇది చూడకపోయినా, మనం వేరే వర్షన్లో మనం ఎలా చూస్తామంటే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించి వారి శ్రమలో నుండి వారిని విడిపించును అని ఉంది. కానీ అక్కడ నేను ఆ వర్షన్ చూసినప్పుడు నాకు అనిపించింది, ఎంత బాగుంది, చక్కగా ఉంది. ప్రార్థించండి, యెహోవా మీ ప్రార్థనని వింటాడు, ఆయన మిమ్మల్ని మీ కష్టాల నుండి వీడు రక్షిస్తాడు అని ఉంది. ఎంత బాగుంది కదా. కానీ యాక్చువల్గా Bible మనం చూసినప్పుడు నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అక్కడ ఏ షరతు లేదు. కానీ ఇక్కడ Bible లో నీతిమంతులు అని ఉన్నది. అంటే మనము నీతిమంతులుగా ఉంటే దేవుడు మన మొరని వింటాడు. అంటే ఎవరైనా ప్రార్థన చేయొచ్చు, కానీ ప్రార్థించిన ప్రార్థనకి మనకు జవాబు రావాలంటే మనము నీతివంతులుగా ఉండాలి. దేవుని వాక్యం అది చెప్తున్నది. నిజమే, నిన్ని దేవుడు శ్రమలో నుండి విడిపించి రక్షించగలడు, లేదు అని లేదు. కానీ మనము నీతిమంతులుగా ఉండాలని చెప్పి అక్కడ మాట చెప్తుంది. అంటే భయభక్తులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. దేవుడు మన ప్రార్థనని ఆలకిస్తాడు. మొదటి యోహాను 5వ అధ్యాయం 14 వచనంలో మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవి ఎరుగుదుము, మనకి కలిగినవని ఎరుగుదుము. మనం నమ్మాలి, వేరే నమ్మకం ఉంచాలి కదా. అలా చెప్తున్నది ఏమంటే, మనం ఆయనను వేడుకొనివి మనకు కలిగినవని మనము ఎరుగుదుము. అంటే మనకు ఒక దృఢమైన నమ్మకం మనకు రావాలి. అవును, నేను ప్రార్థించాను, దేవుడు జవాబిస్తాడు. ఆ నమ్మకం మనకు ఉండాలి. భయభక్తులు గల వారై, నీతివంతుల గల వారై మనము నమ్మకముతో ప్రార్థించిన యెడల మన ప్రభువు మనకు తన దూతల్ని పంపిస్తాడు, మన ప్రార్థనల్ని ఆలకిస్తాడు, మనకు సహాయ హస్తాన్ని ఆయన ఇచ్చేస్తాడు. ఈరోజు మనము ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను మొరపెడుతున్నాను, నేను ప్రార్థిస్తున్నాను, నేను నీతివంతుడుగాను నీతివంతురాలుగాను భయభక్తులు గలవారుగాను ఉండటానికి నాకు కృప చూపించండి. అప్పుడు నేను ప్రార్థించగా మీరు నా మొర ఆలకిస్తారని చెప్పి మనము దేవునితో ప్రార్థన చేసుకున్నాం. మనము ప్రార్థన చేద్దాం. ప్రభువా, రక్షకుడా, ఈరోజు మీరు మాకు ప్రభువా సెలవిస్తున్నటువంటి ఒక వాగ్దానం ఎంతో గొప్పది, మంచిది. ఎందుకంటే ప్రభువా, మీ వాక్యం మాకు సెలవిస్తున్నది, మీరు మా కొరకు ప్రభువా మీ యొక్క దూతలకి మీరు ఆజ్ఞాపిస్తారు.
మమ్మల్ని రక్షించుటకు, మమ్మల్ని కాపాడేందుకు, ఆ ఆపదల నుండి, యాక్సిడెంట్ల నుండి మమ్మల్ని కాపాడడానికి మీ దూతలను మీరు పంపిస్తారు. మరియు మమ్మల్ని రక్షించేది మాత్రమే కాదు, మమ్మల్ని ప్రభువా మీరు దీవించి మాకు కావలసినటువంటి ఇవ్వటానికి మీరు ప్రభువా మీరు ఉన్నారు. కాకపోతే మేము భయభక్తులు గలవారై నీతిమంతులై ప్రభువా మేము మీ పైన నమ్మకముంచి ప్రార్థన చేసిన యెడల మాకు కావలసినవి మీరు ఇస్తారని చెప్పి నమ్ముచున్నాం. ఈరోజు ప్రభువా దీవెనల కొరకు మాత్రం మేము రాలేదు ప్రభువా. మేము మీ పిల్లలుగా ఉండటానికి, మీ బిడ్డలుగా మేము జీవించి మీకు మహిమకరంగా ఉండాలని చెప్పి మేము వచ్చాం. కాబట్టి మమ్మల్ని మీరు దీవించి పరలోకము నుండి వచ్చేటువంటి యొక్క దీవెనల్ని మాకు అనుగ్రహించమని మీ పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు మంచివారు, మమ్మల్ని ప్రేమించేవారు, మా పైన మీరు దయ చూపించేటువంటి ప్రభువు కాబట్టి మా పైన మీ కరుణ కృపని చూపించండి. ఎవరైతే ఈరోజు అవును ప్రభువా నేను కూడా నీతిమంతులుగా ప్రభువా భయభక్తులుగా నమ్మకముతో ఉండాలని చెప్పి తీర్మానం తీసుకున్నారో వాళ్ళకు మీరు తోడుగా ఉండి వాళ్ళకు సహాయం చేసి మీరు పరలోకము నుండి వచ్చేటువంటి అన్ని ప్రభు దీవెనలు వాళ్ళకు అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన విన్నందుకు మీకు వందనాలు. మీ వాక్యము చొప్పున మమ్మల్ని అందరినీ దీవించి కృప చూపించమని మా ప్రభువు రక్షకుడు మా దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుజల్లారా, ఈరోజు మీ అందరూ వచ్చి వాక్యాన్ని ఇప్పుడుదానా వినినారు. ఒకవేళ వినిన ఎడల దయచేసి వీడియోను లైక్ చేయండి. ఒకవేళ మీకు దీవెనగా ఉండి అర్థమైతే వేరే వాళ్ళు కూడా మీరు దీన్ని షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి నాకు కూడా అప్పుడు చాలా ఎంకరేజ్మెంట్ అవుతుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మెండుగా దీవించునుగాక. Praise the Lord. Shalom.